ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఎప్పుడూ ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మరొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. అదే మహాశివరాత్రి. యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఎక్కడ చూసినా సరే మహాశివరాత్రి గురించి మీరు రకరకాల వీడియోస్, రకరకాల షార్ట్స్, రకరకాలటువంటి న్యూస్ ద్వారా మీరు అందరూ వినే ఉంటారు. సో మన ఛానల్ నుంచి కూడా నేను మీకు ఒక ఇన్ఫర్మేషన్ అందించాలని చెప్పేసి చాలా లేటుగా నాకున్న బిజీ షెడ్యూల్ లైఫ్కి నాకు కుదరక వీలు పడక సో టైంని కేటాయించుకొని మీతో నేను పంచుకుంటున్నాను. సో మహాశివరాత్రి గురించి సో ఆల్మోస్ట్ మీరు మా వేరే వేరే ఛానల్స్ ద్వారా కానీ లేదంటే మా గురువుల ద్వారా కానీ దీని గురించి ఇప్పటికీ తెలిసి ఉంటుంది. మహాశివరాత్రి అనేసరికి జాగరణ, పూజ, శివ ఆరాధన, శివయ్యకి అభిషేకాలు, రకరకాల అభిషేకాలు చేయడము, వాళ్ళకి తోచినటువంటి విధానాలతో అభిషేకాలు చేయడము, ఇలా మీరు చాలా వినే ఉంటారు. సో నేను అసలు మహాశివరాత్రి బయట సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఇన్ని వీడియోస్ చూస్తున్నాము, ఇన్ని ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటున్నాము, ఇన్ని రీల్స్ చూస్తున్నాం కదా, ఇన్ని చూసినా కూడా ఇంకా డౌట్స్ అనమాట. అంటే నాకు వచ్చినటువంటి, అంటే స్టిల్ నేను ఈ వ్లాగ్ని వెడ్నెస్డే మార్నింగ్ నేను ఎడిటింగ్ చేస్తున్నాను ఆఫీస్లో బ్రేక్ టైంలోని. సో అప్పటికి నాకు వచ్చేటువంటి ఇమేజెస్ అనమాట, క్వశ్చన్స్. బ్రో మహాశివరాత్రికి అభిషేకాలు ఇన్ని ద్రవ్యాలు అని చెప్పేసి పెద్ద పెద్ద లిస్టులు తయారు చేసుకుని నాకు చూపించడము, ఈ లిస్టులో ఇవన్నీ ఖచ్చితంగా ఉండాలా లేకపోతే ఎలాగా, ఆవు పాలు అలాంటివి మేము పెరుగు సమకూర్చగలము, పండ్ల రసాలు మేము సమకూర్చుకోలేము ఎలా అని చెప్పేసి ఇలా రకరకాలుగా అడుగుతున్నారు. మరికొంతమంది ఏంటంటే మాకు బిల్వ ఆకులు దొరకవు మా సైడు అంటే ఎవరో విజయవాడలో నుంచి నాకు ఒకరు అడిగారండి, మాకు బిల్వ ఆకులు దొరకవు, మాకు బిల్వ ఆకులు దొరకకపోతే మేము స్వామికి అర్చన చేసుకోకూడదా, ఇన్ని పట్టుకెళ్తున్నాము, బిల్వ పత్రాలు దొరకలేదు బ్రో ఏం చేయమంటారు అనేసి అడుగుతున్నారు. అసలు ఎవరు చెప్తున్నారో నాకు అర్థం కాలేదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ లిస్టు మీరు నాకు పెడుతుంటే అసలు ఓకే, మీకు మనసు కనిపించింది, మీకు చేయాలనిపిస్తే దేంతో ఏ ద్రవ్యాలతో మీకు అభిషేకం చేయాలంటే ఆ ద్రవ్యాలతో మీరు అభిషేకం చేసుకోండి, అంతే తప్పించి వాళ్ళు ఇన్ని చెప్పారు, వీళ్ళు ఇన్ని చెప్పారు, మేము అక్కడ చూసేమని ఇక్కడ చూసేమని అని చెప్పేసి అవన్నీ సమకూర్చుకోవడము. కొంతమంది కొన్ని సమకూర్చుకోగలుగుతారు, కొంతమంది కొన్ని సమకూర్చుకోలేరు. ఎవరికి ఉన్నందులో వాళ్ళు చేసుకోవాలి. నేను ఏ పూజకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ చెప్పినా సరే ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే ఆడంబరాలకి పోకూడదు ఫస్ట్. సెకండ్, భక్తి అనేది ప్రధానము. మనకి ఉన్నంతలో మనకి స్వామి ఎంత కలగజేస్తాడో అంతలోనే చేసుకోవాలి తప్పించి వాళ్ళు అవి చెప్పారు, వీళ్ళు ఇవి తీసుకొచ్చారని మేము తెచ్చుకోలేదని చెప్పి వాళ్ళని చూసి మనము తేవడము, వీళ్ళని చూసి మనం తెచ్చుకోవడము, అవన్నీ అసలు మనకి భగవంతుడు దీంతోనే చేయించుకోవాలనుకున్నాడా అంతే, అంతే మనం ప్రాప్తి అనుకోవాలి తప్పించేసి మనం ఇబ్బందులకు పాలయ్యి కొని తెచ్చుకోవడము అలాంటివి కరెక్ట్ కాదనమాట. సో మన కష్టార్జితంతో మనం చేసుకున్నామా దానికి తగ్గటువంటి ఫలితం ఇంకేది ఉండదనమాట. సో అది ఇంకా శివరాత్రి పర్వదినం గురించి అంటే ఇంకేం చెప్తామండి. స్వామికి జాగరణ చేసుకోవడము, శివనామ స్మరణ చేయడము, మనకి చక్కగా ఇంట్లో అభిషేకం చేసుకుంటామా ఇంట్లో అభిషేకం చేసుకోవచ్చు, లేదా జాగరణ చేస్తే చాలా రెట్టింపు ఫలితం లభిస్తుంది కాబట్టి సో రాత్రి ఆ శివాలయాలకు వెళ్ళి చక్కగా అక్కడ అభిషేకాలు అలాంటివి నిర్వహిస్తారు కాబట్టి సో అక్కడ అవి చూసినటువంటి మనకి భాగ్యం లభిస్తుంది, జాగరణ చేసిన ఫలితం కూడా లభిస్తుంది అనమాట. ఇక్కడ మీరు చూసారా, నేను మీకు వ్లాగ్లోని మంచుతో చేసినటువంటి శివలింగంలా అంటే అలా చూపిస్తున్నాను. అంటే ఒక ఐస్తో నేను చేశాను. నాకు ఈ వ్లాగ్ షూట్ చేయడానికి దగ్గర దగ్గరగా 40 మినిట్స్ టైం పట్టింది అనమాట. సో మొత్తం అలంకరణ చేయడము అదంతా చేసేసరికి నాకు 40 మినిట్స్ టైం పడింది మొత్తం వీడియో షూట్ అంతా అయ్యేసరికి. ఈ 40 మినిట్స్లో నేను భయపడ్డాను ఎక్కడ అది కరిగిపోతుందని చెప్పేసేసి. కానీ ఆ స్వామి చూసారా, నా సంకల్పం ఎంత దృఢం కాకపోతే స్వామి నన్ను చివరి వరకు అది దానికి ఎలాంటి ఇబ్బంది కాకుండా చూసారు. దానికి నేను అభిషేకం కూడా చేసుకున్నాను, పంచామృతాలతో అభిషేకం చేసుకున్నాను. ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార ఇలా పంచామృతాలతో అభిషేకం చేసుకున్నాను. అసలు అది కరిగిపోకుండా చివరి వరకు చాలా మంచిగా ఉంది, చాలా సంతోషం అనిపించింది. సో ఇలా ఈ రకంగా చక్కగా మీరు శివయ్య ఆరాధన చేసుకోండి మహాశివరాత్రి రోజు ఆలయాల్లో కానీ మీ ఇంట్లో కానీ చక్కగా చేసుకోవచ్చు అనమాట. సో ఇదండి శివరాత్రికి సంబంధించినటువంటి నాకు తెలిసిన కొంచెం ఇన్ఫర్మేషన్ ఒకటి మీతో పంచుకున్నాను. అలాగే ఈ మధ్యకాలంలో నేను మీకు ఏదైనా వీడియో మీతో షేర్ చేసుకుంటే అలంకరణలో స్వామి అమ్మాయిలకి అలంకరించడం అనేది కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ కూడా అలాగే శివపార్వతులు ఇద్దరిని కూడా మహాశివరాత్రికి ముందే కళ్యాణమూర్తులుగా అలా అలంకరించి ఇలా సిద్ధం చేసుకున్నాను. చాలా నిండుగా చూడడానికి చాలా బాగా అనిపించింది అనమాట. సో మీకు నచ్చిందా? సో మీకేమనిపించిందో కింద కమెంట్ సెక్షన్లో అదో షేర్ చేసుకోండి. సో మీ అందరూ మంచిగా మహాశివరాత్రి పర్వతం జరుపుకోవాలి, ఆ శివపార్వతుల ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి వ్లాగ్తో మీ ముందుంటా. అందరికీ నమస్తే. హర హర మహాదేవ శంభో శంకర.